మా ఊరికల్లా అవుతున్నారు బిడ్డలు.
మేము బ్రహ్మచారులము, మాకు వివాహాలు లేవు నాయన.
మా ఊరికల్లా అవుతున్నారు స్వామి పెళ్ళిళ్ళు కాకుండా బిడ్డలు. కాలంటే ఆ రమణని అడుగు, చెప్తాడు.
అలాంటి మాకు తెలవు కానీ.
యో, నీకు పెళ్ళి లేదు, పేరెంటము లేదయ్యా. పుట్టించిన నా కొడుకు తెలుస్తుంది బాధ. పాతావు ఏడన్నా దేవస్థానం కలిపి బంగారు పడతావు. నీకేమి తెలుస్తుంది బిడ్డ సంగతే? దేకో లక్కడై దేకో, అర్రేట్ పుర్రేట్కి అయిపోతావు. పద.
నాయనా, నేను శాపం పెట్టినాడు ఇక్కడే భస్మమైపోతావే.
అయ్యో, తీసుకురా స్వామి ఆ షాపులో. నీ కడుపు చల్లగా ఉండే షాపులు తీసుకురా, క్యాట్లాగ్లో మారులు తీసుకురా.
చేపలు కాదు నాయనా.
ఆ?
శాపం అనగా బండరాయి అవుతావు అన్నమాట.
అవును స్వామి, మేము షాపులు బండ్లకేసే దుద్దేది. యో! దేకో.
ఏమి ప్రయాసం ఆడుతున్నావా?
ఏమే?
శాపం అనగా బూడిదైపోతావు అన్నమాట.
షాపులకు మేము బూడిదేసే దుద్దేది.
మళ్ళీ చూడి భస్మం చేసేది కాదు.
ఎవర్రా పైన? దేకా, దేకరే, చేస్తా.
సరే, ఇదే దారిలో వెళ్ళుము నాయన.
కాదు స్వామి, నా కొడుకు జాడ చెప్పినావు కదా.
అవును.
పద స్వామి, ఏమన్నా కొంచెం మా ఇంటికి వచ్చేయి, ఏమన్నా కొంచెం భోజనం చేసుకుందు పద.
అలాంటి మేము భోంచేయము నాయన.
పద స్వామి, చికెను మటన్ ఏం తిందు పద.
ఛే దరిద్రుడా, అలాంటి మేము స్వీకరిస్తామా?
గుడ్డు?
లేదు నాయన.
చచ్చిపోయిన గొర్రెలు తింటారా మీరు?
అలాంటి మేము భుజించి నాకు దారి వదలము నాయన. నేను ఇంకా చాలా దూరం ప్రయాణం పోవాలను.
తినే తినరు మీరు?
లేదు.
అవునా? ఈ శివరాత్రి అయిందని ఇంకా తినందే?
లేదు నాయనా, మేము ఎప్పుడూ అలాంటివి భుజించము.
ఇంకేంది నువ్వు కడుపు సేవించేదే?
మేము గాలి.
గాలి అంటే నీకు దయ్యం పుట్టింది.
గాలి భోంచేస్తాం నాయన.
గాలి అమృతమా? ఆ? అట్లాగా అట్లాడు కదా.
కాదు నాయన.
గాలి భోజనం చేస్తే కడుపు ఉదిపి చచ్చిపోతావు.
అంతే చాలు నాయన మాకు.
బా, పద పద, పోతే పని ఉలవకాయ దుప్పిత్తు పద. మర్యాదకు చెప్తాను పద. పద్దన్నే ఒక రూపాయి ఇలో.
సరే, వెళ్ళుము.
ఇట్లా ముందర పోతే వెనకాల వస్తావు.
నీ ఎంబడి నేను వస్తా పద. ఇదే దారిలో పద, కంది మల్లయ్యపల్లికి పద.
రాలాది అనుకో, ఏం జరుగుతుందో తెలిసినా?
కంది మల్లయ్యపల్లికి వెళ్ళుము నాయన, ఇదే దారిలో వెళ్ళుము.
యో! ఏం జరుగుతుందో తెలిసినానే?
ఏం జరుగుతుంది?
నాకే తెలియదు.
అది మెయిన్ పాయింట్.
రా, ముందర బాత, నా ఎమ్మడి రా.
సరే, పద నాయన.
సామ్నే కావు. రా పెద్దమ్మ, పదమ్మా. యో యో, వాడు మీ పాపం వల్ల వెనక్కి వెళ్ళిపోతావా? ఆ? మాది పరిపాలన, మాది కడప నవాబ్. మా నవాబ్కు ప్రయాగరాజ్ పంపిస్తాక మీ తెలుగువారి దేవస్థానం మొత్తం సదరం వేపించేస్తా.
ఆ? ఆ.
చాలా బరువు ఉంటుందేమో చూడు పెన్న అది.
ఏ ఉండవా నువ్వు?
మైక్ ఇరగ్గొట్టేసి.
నా చేతిలో ఏమో పైకి వచ్చి కా వినపడుచుకోండి కా. ముడుమల గ్రామస్తుడైన దూదేకుల పీరు రాసిన జాబ్ ఏమనగా, మంది కుమారుడు సిద్ధయ్య వారు తెలుగువారు వారు మఠమందు కూర్చొని చెడ్డా బుద్ధులు నేర్పిస్తానని మీరు తక్షణమే కదిలి వచ్చి వచ్చేటప్పుడు నాలుగు ఎనిమిది చేసి వచ్చి మఠాలు దేవస్థానం మొత్తం సదరం చేసి మంది మక్కా మసీదు కట్టినని ఇట్లు ఈ దూదేకుల పీరు రాసిన జాబ్. అలేక్ సలాములు. ముందర రోజు కూడా పెద్దమ్మ సాక్ష్యము. కాయ ఈసారి మీ ఊర్లో ఎలక్షన్ నిలబడతక్క, మొత్తం అందరు నాకే ఇంటి ఓట్లు. ముసలోళ్ళకి 100 రూపాయలు వేస్తా పింఛని, పాయి వాళ్ళకి 5-5 వేలు ఇస్తక్క. ఓ ఎలా అంటే ముసలోళ్ళకి 5,000 ఇచ్చేస్తే మళ్ళీ నెక్స్ట్ కొట్టుకుంటారు ఉండరు. నా కంపెనీ లాస్ కాదు. ఆడోళ్ళకి వచ్చి పరగ గుర్తు, మగోళ్ళకి వచ్చి మెట్టు గుర్తు, ముసలోళ్ళకి వచ్చి కప్పు గుర్తు. రాను, రాను, రాను. ఇప్పుడు ఎట్లా రాడు నేను చూస్తా. హరే బేటా, హరే సిద్ధు. मेरा मीना डोले, मेरा मीना डोले, आजा आजा जा, बोलो बजा रे हाय. శాంతం ఏమేనా? అయ్యో, నాకు అప్పుడు నీకు తెల్లదే. అదే విధంగా శాంతమ్మ గారుగా, శాంతమ్మ సార్, నేను మర్చిపోయి. శాంతమ్మ, శాంతమ్మ గారు 110 రూపాయలు ఇచ్చి నూరు విధాలుగా అష్ట వారికి వారి కుటుంబాన్ని చల్లగా కాపాడాలని మరి మరి దీవిస్తున్నా. मेरा मीना डोले, मेरा मीना डोले, आजा आजा जा, बोलो बजा रे हाय रे बेटा, बेटा बोलो बजा रे हाय रे बेटा, मंदी जान कंगे, मंदी जान कंगे, मेरा बेटा चल गया. बोलो बजा रे हाय रे बेटा, बेटा बोलो बजा रे हाय रे बेटा.
నా ముద్దు కుమారా నా సుగుణ సిద్ధ, మమ్ము విడనాడి పోతీవా తనయా, మమ్ము పోతీవా తనయా. ఎన్నో నోములు నోచి నిన్ను కంటిమి తనయా, ఎన్నో నోములు నోచి నిన్ను కంటిమి తనయా. కనులారా కనుపింప, కనులారా పింప, కానారవేమి, కదలి రావేమయ్యా. నా ముద్దు కుమారా నా సుగుణ సిద్ధ, మమ్ము విడనాడి పోతీవా తనయా, మమ్ము విడబాసి పోతీవా తనయా. అరేలా, నాది సాయిబు నాది బేటా కోసం వెళ్ళి 6 నెలలు అవుతుంది.
చోట చోట ముద్దులకో తినిపించుకే, చోట చోట ముద్దులకో తినిపించుకే, జర ముద్దులకో, జర ముద్దులకో, జర ముద్దులకో తినిపించుకే. హాగే, హాగే. ఆపిల్ పండు తినిపిస్తా, అరటి పండు తినిపిస్తా, ఆపిల్ పండు తినిపిస్తా, అరటి పండు, దోరగా మాగిండే దొండ పండు తినిపిస్తా. ముద్దులకో, జర ముద్దులకో, జర ముద్దులకో తినిపించుకే. హాగే, హాగే, గే, గే, గే.
అరేలా, ఇది ఎక్కడో నాది సాయిబులాగే ఉంది. బాగా చూసి పట్టుకుందాం. క్యా జీ? అరే లా, ఇన్ని రోజులు కనపడ్డారండి. మంది బేట జాడ తెలిసిందా జీ?
काम भी नहीं मिलता क्या हमारा बेटा?
ఆ?
బిడ్డ కోసము ఎక్కడెక్కడ తారాడుతుందో తెలిసినా?
ఎక్కడెక్కడ చూసారు జీ?
పల్లెలనక, పట్టాలనక, జంగలనక, జాతరలనక, రయ్యనక, మొప్పనక, కొండనక, కోననక, చెరువనక, బాయనక, పల్లె పల్లె, గల్లీ గల్లీ అంత ఎతికి చూస్తీగా. काम भी नहीं मिलता हमारा बेटा. वो जाको जाको बड़ा जंगल.
బడా జంగల్ కదా, పెద్ద అడవి జీ.
అడవికే? అడవింతా తిరిగితి, కొడుకు దూరమైపోయి, పెళ్ళాము దూరమైపోయి, చెట్టుకి ఉరేసుకొని చచ్చిపోతి.
అరే రా, మీరు మళ్ళీ చచ్చిపోయారా?
ఏం శ్రీనివాసులు వచ్చింది ఇంటికల్లా? ఆ?
మీరు ఇంకా చచ్చిపోలా?
పద వాళ్ళ రమణను తోడుకు వెళ్ళిపోదాం అనుకుంటే చచ్చిపోదామని ఉరి తగిలేసుకోంటిగా. ఒక తెలుగు స్వామి వచ్చి నాది ప్రాణం కాపాడినాడు.
మంది అల్లా స్వామి రాలేదు.
అల్లా స్వామి వచ్చేదాకా ఉన్నింటే ఆడే ఏలాడిపోయింది గే. అవును గే. గే, ఒక తెలుగు స్వామి వచ్చి నాది ప్రాణం కాపాడి మన కొడుకు జాడ చెప్పినాడు గే.
అవునా? అయితే తొందరగా వెళ్దాం పదండి జీ.
కాకా?
బేటా కనే.
కబ్బో.
ఇప్పుడే.
ఎప్పుడు పోదాం?
బేటా కనే పోదాం.
ఎట్లా పోదాం?
ఇప్పుడే పోదాం.
ఎప్పుడు?
మీకు పిచ్చి పెట్టింది జీ.
నాకు పిచ్చి కాదు, నాకు లూజు.
అవునా?
ఇల్లు ఇడిచిపెట్టి ఎన్ని దినాలు అయింది?
6 నెలలు కావస్తుందండి.
నీకు లూజా?
మెయిన్ లూజ్ చేసింది. 6 నెలలు గోవులో ఉంటాడు.
6 నెలలు కావస్తుంది జీ.
నా మగానేమి ఉప్పు పులుసు కారం ఏమి వద్దా? నేను ఒప్పుకోనమ్మా.
ఆ? క్యా జీ, బేటా వచ్చిన తర్వాత మీకు తలంటి స్నానం చేయించి, తెల్లటి బట్టలు తొడిగి, మంచం వేసి, మంచం పైన పరుపు వేసి, దాని మీద మిమ్మల్ని పనుకోబెట్టి, మీ పైన మల్లెపూలు జల్లి, మీ తలకాడ దీపం పెట్టి, మీ కాళ్ళక్కడ కడ్డీలు వెలిగించేసి,
అబ్బా! ఆహా, ఆహా, ఆ. పనిపెట్టి చెల్లి ఏమే పోయి నడువునే తలకాడ ఎలా దేపం పెట్టేదా?
ఒకరి మొహంలో ఒకరు చూసుకోవడానికి జీ.
కాళ్ళకాడ కడ్డీలో
గుమ్మగుమాని వాసన.
గుమ్గుమా గుమ్గుమా అని వాసన.
మ్మ్. ఆ.
ఇంకా ఓ పని చేయి, 10 రూపాయలు ఇచ్చే గణేష్ పౌడర్ తీసుకురా, చుట్టుకారం సీమలకి లెక్కలుంటాయి.
ఆ. అలాగే జీ.
పనే పోవాలా, నువ్వు ఇట్లా సన్నింటిరా, నేను ఇట్లా గొందింటి వస్తా.
మ్మ్. అలాగే జీ.
ఆ చెయ్యి.
అనురాగాలు దూరము ఆయనే, మన బంధాలు దూరం.